భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అసురాపేట పట్టణంలోని ఈరోజు తెలంగాణ మంత్రివర్యులు పొంగిలేడి శ్రీనివాసరెడ్డి మరియు జిల్లా కలెక్టర్ అసురాపేట శాసనసభ్యులు జార్ ఆదినారాయణ మరియు ఉన్నతాధికారులు భూభారతి అవగాహన సదస్సు రైతులు ప్రజలతో అసురాపేట శ్రీశ్రీ కన్ ఫంక్షన్ హాల్లో ఈరోజు అవగాహన సదస్సు కార్యక్రమంలో పాల్గొన్నారు దాంట్లో భాగంగా అశ్వరాపేట ఎంపీడీ కార్యాలయంలో ఇందిరమ్మ ఇల్లు ప్రారంభోత్సవం అశ్వరాపేట వంద పడుకల ఆసుపత్రికి ఈరోజు శంకుస్థాపనం కార్యక్రమంలో పరుగులు అధికారులు సంబంధిత శాఖ అధికారులు మరియు అశ్వరాపేట శాసనసభ్యులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఆర్థిక సంఖ్యలో పాల్గొన్నారు ఈ వీడియోలు చివరికి చూడగలరు sc 77 MEEE MA студ అనవ గౌరవ వాకిట్ కమిటీ చేై్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్ రెండోది భూ సమస్యల గురించి పరిష్కారం సత్వర పరిష్కారం చేయించుకోవడం అదేవిధంగా రైతులకి మేలు కోసం ఈ యొక్క చట్టం రూపొందించడం జరిగింది నెక్స్ట్ మన అందరికీ తెలుసు రికార్డ్ ఆఫ్ రైట్స్ ఏదైతే ఉంటుందో రికార్డ్ ఆఫ్ రైట్స్ అంటే అది ఇంగ్లీష్ పదాలు కానీ దానికి తెలుగులో అర్థం చాలా సరళంగా ఉంటుంది భూముల మీద హక్కులు ఉన్న దానికోసం రాసిన ఒక లెక్క రైతులందరికీ వాడికి భూముల మీద హక్కులు ఏదైతే ఉంటాయో అవి మన రికార్డు మెయింటైన్ అవుతాయి కాబట్టి ఆ రికార్డు ఎట్లా తయారవ్వాలి దానికి సవరణ చేయాలి రైతులకు దాంట్లో ఏదైనా ఇబ్బందులు ఉంటే ఏ అధికారికి వాళ్ళు దరఖాస్తు పెట్టేసి వాళ్ళకి పరిష్కారం జరుగుతుందో ఇది మన రికార్డ్ ఆఫ్ రైట్స్ ఈ చట్టం ద్వారా మనకి మార్గం దొరుకుతుంది గతంలో మనకి రికార్డ్ ఆఫ్ రైట్స్ ఎట్లా మెయింటైన్ అయ్యేది చాలా సంవత్సరాల ముందు అంటే పంతొమ్మిది ముప్పై సంవత్సరంలో ఈ నిజాం కాలంలో సర్వే జరిగినాయి సర్వే చేసేటప్పుడు ఈ చైన్ పట్టుకొని ఆనాటికి ఒక వంద సంవత్సరాల ముందు వాళ్ళు సర్వే నంబర్ హద్దులు చూసుకున్నారు తర్వాత పహానీలు రాయడం జరిగింది చాలా మంది రైతులకి అది తెలిసి ఉండొచ్చు కాసరా పహాని అనేది యాభై నాలుగు సంవత్సరంలో యాభై ఐదు సంవత్సరం అట్లా కాసరా పహానీ రాయడం జరిగింది ఈ విధంగా మన రికార్డ్ మెయింటైన్ చేయడం జరిగింది కానీ దాని తర్వాత రైతులకి పహానీలు వాళ్ళు వాళ్ళు ఏం వివరాలు ఉన్నాయో అది తెలవకుండా అయింది కాబట్టి వాళ్ళకి డెబ్బై ఒకటి సంవత్సరంలో ఆరు ఆరు చట్టం ద్వారా పాస్ పుస్తకాలు టైటిల్ డీడ్ ఇవ్వడం జరిగింది మీ అందరి ఇంట్లో మీరు చూస్తే పాతది రెండు పుస్తకాలు ఉంటాయి పాస్ పుస్తకం టైటిల్ డీడ్ కానీ ఆనాటికి ఇబ్బంది ఏమొచ్చిందంటే రైతులకి ఎవరికైనా ఏదో ఒకటి మోసం చేసి పానీలో పైన పెన్సిల్తో పెన్తో సున్నా కొట్టేసి పేరు కొట్టేసి పాస్ పుస్తకంలో కూడా అట్లా ఎగర వాళ్ళకి భూమి హక్కు లేకుండా అయిపోయింది సో రైతులకి కాపాడుకోవడానికి ఆనాటికి తర్వాత ఆన్లైన్లో చేయడం జరిగింది తర్వాత పదహారు సంవత్సరంలో ఒక భూ దర్శనాల ప్రక్షాళన జరిగింది ఆనాటికి మీ వన్ మీకే చూపించి మీ వివరాలు తీసుకొని చాలా మందికి అయితే సందనాలు తీసుకొని అది ఆన్లైన్లో ఎక్కింది కానీ చాలా మందిని పార్ట్ బిలో పడింది ఆ పార్ట్ బి లో పడిన తర్వాత ధర్ని చట్టం తీసుకురావడం జరిగింది ఈ కొన్ని తప్పులు ఏదైతే ఉన్నాయో ఆన్లైన్ లోకి వెళ్ళిపోయినాయి సో అప్పటి నుంచి రైతులు ఎదురు చూస్తున్నారు ఈ తప్పులు సరి చేయాలంటే ఏదో మార్గం దొరకాలని కానీ ధరణి చట్టానికి నియమావళి తయారు కాలేదు కాబట్టి చాలా మంది అధికారులకి అస్పష్టంగా అయిపోయింది సో మోడల్ పెట్టుకుంటూ పోయి ముప్పై మూడు మోడల్స్ అయిపోయినాయి ఇది ఇట్లా ఉండొద్దు చక్కటి మార్గంలో రైతులకి సరైన పరిస్థితి జరగాలనే ఉద్దేశంతో ఈ భూవారికి కొత్త చట్టం తీసుకురావడం జరిగింది కొత్త భూములు హక్కులు రికార్డ్ చేయడం జరుగుతుంది జరుగుతుంది సో దీని ద్వారా మన ఇప్పుడు అందరూ దయచేసి దీంట్లో కొంతమందికి అనుమానాలు అట్లా వస్తున్నాయి మేము మళ్ళీ కొత్తగా ఏదో దరఖాస్తు పెట్టాలా అట్లా అవసరం లేదు ఏదో గతంలో అందరూ దరఖాస్తు పెట్టుకొని తిరగాల్సిన వచ్చింది అట్లాంటివి ఉండదు మీకు మీ వివరాలు పేరు విస్తీర్ణం సర్వే నంబర్ అంతా సరిగా ఉంది మీకు ఎటువంటి సమస్య లేదంటే మీకు ఎవరికి కూడా ఇది మళ్ళీ దరఖాస్తు పెట్టే అవసరం ఉండదు మీది ఎట్లా రికార్డ్ ఉందో అదే మెయింటైన్ అవుతుంది కాబట్టి కొత్తగా అందరు దరఖాస్తు పెట్టాలని లేదు ఎవరికైనా వాటి సమస్యలు ఉన్నాయో వాడికి ఇప్పుడు పరిష్కారం కోసం మార్గం జరిగింది ఇంతకు ముందు అయితే ధర్మి చట్టంలో లేదా మన మాడ్యూల్స్ లో మార్గం లేకుండా అయిపోయింది ఆ రైతులు చాలా సంవత్సరాల నుంచి ఆ పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నారు వాళ్ళకి సత్వర పరిష్కారం కోసం మన భూభాగం చట్టంలోనే సెక్షన్స్ ద్వారా మార్గం తీయడం జరిగింది స్వాభ్యంగా అవుతుంది కానీ వేరే వేరే పేర్లు ఎక్కుతున్నాయి అట్లాంటివి జరగదు కాబట్టి ఒక విచారణ చేసుకున్న తర్వాత సక్సెషన్ జరగాలని భూవారి చట్టంలోనే ఉంది అదేవిధంగా భూమి హక్కులు ఏ విధంగా సంక్రమించినా కూడా మ్యూటేషన్ చేసే రికార్డుకి నమోదు చేయడం ధర్ణి చట్టంలో మూడు మార్గాల ద్వారానే మనకి భూమి వచ్చే అవకాశాలు ఉండేవి ఒకటి కొనుగోలు రెండోది వారసత్వం లేదా ఇంకా ఈ గిఫ్ట్ మోడల్ ఎక్స్చేంజ్ అంటారు ఇంకా కోర్టు తీర్పు కానీ ప్రభుత్వం అసైన్మెంట్ చేసి ఉన్నాం ఇనా భూములకి సర్టిఫికేట్ ఉన్నాం వేరే రకంగా కూడా మార్గాల ద్వారా రైతులకి భూములు వస్తాయి కానీ వాళ్ళందరికీ అస్పష్టంగా ఉన్న వల్ల పరిష్కారం దొరకలేదు వాళ్ళు చాలా మంది ఇబ్బంది పడ్డారు పాస్పు లేక సో దీని ద్వారా మన చట్టం ద్వారా వాళ్ళకి ఒక పరిష్కారం జరుగుతుంది అదే విధంగా పాస్ పుస్తకాలు భూమి పఠం మన అందరు పాస్ పుస్తకాల్లో మొదటి పేజ్లో పట్టదారు వివరాలు ఉన్నాయి రెండో పేజీలో సర్వే నంబర్ విస్తీర్ణం ఉంటుంది అంతే ఆ భూమి ఎక్కడ ఉందంటే దానికి ఒక ఎటువంటి వివరాలు ఉంటుంది సో దానివల్ల ఏమవుతుంది రైతులు పక్క పక్కన ఉన్న రైతుల మధ్యలో గొడవలైతే కుటుంబ సభ్యుల మధ్యలో గొడవలైతే ఈ విధంగా మన రాష్ట్రంలో ఇంకా వచ్చే తరాలకి కనీసం సురక్ష ఉండాలి స్పష్టత ఉండాలని ఉద్దేశంతో ఒక నూరు దృష్టిలో భూభాగం చట్టం ద్వారా అన్ని పాస్తున్న పట ఉండాలని ఒక ఉద్దేశంతో మన ప్రభుత్వం ఇది ఒక అంశం పెట్టడం జరిగింది భూ సమస్యలకి పరిష్కారం చేయడానికి రెండు పంచేలు అపీల్ భూభారతి చట్టం ద్వారా అపీల్ కూడా మనకి వ్యవస్థ మళ్ళీ మొదలకి వస్తుంది ఇంతకుముందు మీరందరూ డెబ్బై ఒకటి చట్టం ప్రకారంగా ఏదైనా సమస్య ఉంటే దశదార్ దగ్గర పోయేది లేదా ఆడియో దగ్గర పోయేది లేదా బయట దగ్గర పోయేది కానీ ఇప్పుడు ఈ నరి చట్టంలో ఏమైందంటే అపీల్ వ్యవస్థ లేదు మీకు ఏం సమస్య ఉన్నా కూడా మీరు సివిల్ కోర్ట్ వెళ్ళండి ఇది జవాబు మీకు ఇచ్చేస్తే చాలా మంది రైతులు ఆధైర్యపడ్డారు ఇదేంటి మీ రికార్డ్ తప్పు ఉంటే మా మీద సివిల్ కోర్టు పోవంటున్నారు మీరు కానీ అది అట్లా చట్టంలో అవకాశం లేనప్పుడు అది అధికారానికి కూడా అవకాశం లేకుండా అయిపోయింది మద్దతు చేయాలన్నా సాయం చేయాలన్నా సో ఆ తిరిగి మళ్ళీ అధికారులకి హక్కు కాలంత మన భూభాగ్య చట్టం ఇస్తుంది రైతులకి వికేంద్రీకరణ చేసుకొని ఏ స్థాయిలో పరిష్కారం జరగాలో అదే స్థాయిలో మీకు సహాయం ఇప్పుడు దొరుకుతుంది అట్లాగే మనకి ఒక భూదార్ కార్డు జారీ చేయడం జరుగుతుంది మన అందరికీ ఆధార్ కార్డు ఉంటుంది నాకున్న ఆధార్ నంబర్ వేరే మనిషికి రాదు మీకు ఉన్న ఏదైనా ఆధార్ కార్డు నంబర్ ఉంటే నేను దానికి నేను రాపించుకోలేను కానీ ఏమవుతుంది మన భూమి రికార్డు చూస్తే నూట ఇరవై పై ఒకటి రెండు మూడు అట్లాంటివి ఏదో ఒక అయిపోయి ఏ నంబర్ అసలు ఎవరు కొంటున్నారో అది ఒక మనకి సరైన సమాచారం లేకుండా అయిపోతుంది దానివల్ల ఒకరిది భూమి వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకునే డాక్యుమెంట్ రాసినా కూడా చాలా ఇబ్బంది పడ్డారు సో ఒక భూదాన కార్డు మనం జారీ చేసుకొని భూదారు నంబర్ రైతులకి ఎక్కిస్తే స్పష్టంగా ఏ భూ ఏ రైతుకి పోతుందో అది కరెక్ట్ గా మ్యాచింగ్ అయిత స్థలాలకి ఆ పార్టీకి కూడా ఒక భూ రికార్డు తయారు చేసే ప్రణాళిక రైతులకి పొలాలే కాదు ఇండ్లు కూడా ఉంటాయి కాబట్టి ఇంటి వద్ద కూడా ముందు అయితే ఇంటి పనులు రిసీప్ట్ ఉంటాయి కానీ మిగతా జాలి అయితే ఉందో దాని గురించి చాలా గొడవలు అవుతాయి ఊరు ఇప్పటికైనా మన రాష్ట్రం దానికి కూడా రికార్డు తయారు చేసుకుంటే వచ్చే తరాలకి స్పష్టంగా ఒక రికార్డు వానికి సురక్ష ఉంటుంది మన వచ్చే తరానికి అదేవిధంగా రైతులకి ఉచిత న్యాయ సహాయం రైతులకి న్యాయం కోసం డబ్బు ఖర్చు చేసే అవసరం ఉండొద్దు మాట మాటకి లాయర్ పెట్టుకొని వాయిదా కోసం కోర్టు చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండొద్దు కాబట్టి ఉచిత న్యాయ సహాయం చేయడానికి కూడా మన ఈ చట్టంలో ఒక అంశం పెట్టడం జరిగింది వాడు మీకు దక్క సెటిల్ రాయాలి ఏ కాయిదా జోడించాలో అట్లా ఒక సాయం చేసే మనిషి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అదేవిధంగా గ్రామ రెవెన్యూ రికార్డ్ నిర్వహణ మనకి రైతులకి ఉండే సురక్ష ఏంటంటే రికార్డ్ రికార్డ్ సరిగా నిర్వహణ జరగకపోతే ఏ విధంగా అయినా సమస్య వచ్చినా విచారణ చేయాలంటే మార్గం లేకుండా అవుతుంది కాబట్టి చక్కటి పగడబందిగా రికార్డ్ నిర్వహణ చేయాలని భూభారతీలో ఒక అంశం పెట్టడం జరిగింది సో దట్ రైతులకి ఒక సురక్ష ఉంటుంది అదే విధంగా మోసపూరితంగా ప్రభుత్వ భూములకి పేరు ఎక్కించినా కూడా గతంలో అయితే రద్దు చేయాలంటే బటన్ లేదు ఏం చేసినా కూడా డిజిటల్ సైన్ తీసేవచ్చు కానీ పేరు తీసడానికి అవకాశం లేకుండా ఉండేది సో ప్రభుత్వ భూమి అంటే అందరు భూమి కాబట్టి దాంట్లో దౌర్జన్యంగా ఎవరైనా పేరు ఎక్కించుకున్నా కూడా దానికి విచారణ చేసుకొని ఫ్రాడ్గా చేసినా కూడా రద్దు చేసే అవకాశం ఇప్పుడు మన సిక్స్టీన్ ద్వారా మనకి వస్తుంది నెక్స్ట్ సో ఇప్పుడు ఏదైతే మనకి అంశాలు ఉన్నాయో ఉదాహరణతో మనం చూస్తే మనకి అర్థమైతాయి ఉదాహరణగా సెక్షన్ ఫోర్ ఏం చెప్తుందంటే ముందు కొన్ని తప్పులు పేర్లు పడి ఉంటాయి మీరు ఏమంటారంటే అమ్మిన వాడి వేరే కంటిన్యూ అవుతుంది ఆయన ఒప్పుకుంటున్నారు అమ్మేదని ఆయన ఒప్పుకున్నప్పుడు మీరు ఎందుకు మార్చలేదు ఎందుకంటే చట్టంలో అట్లా అంశం లేదు ఏం చెప్పడం జరిగిందంటే గతంలో మీరు సివిల్ కోడ్ ఆర్డర్ తీసుకోరండి సో ఏమవుతుందంటే ఎవరు సివిల్ కోడ్ పెట్టలేరు అదే కంటిన్యూ అవుతా ఉంటుంది సో ఇప్పుడు వాళ్ళందరికీ రికార్డ్ కరెక్షన్ చేయడానికి వీలు దొరుకుతుంది ఈ సెక్షన్ ఫోర్ ద్వారా సవరణ చేసే అవకాశం దొరుకుతుంది నెక్స్ట్ అయితే ధరణి చట్టంలో ఈ రికార్డు సవరణ కోసం నియమమే లేదు తప్పులు సవరణకు సివిల్ కోర్టు ఆశ్రయించాల్సిందే సో అట్లా జరగవద్దు రైతులకి సత్వర పరిష్కారం జరగాలని ఈ బాధ్యత హక్కు అధికారులకు ఇవ్వడం జరిగింది నెక్స్ట్ అదేవిధంగా వ్యవసాయ భూములకి రిజిస్ట్రేషన్ మరియు మ్యూటేషన్ మ్యూటేషన్ అంటే సింపుల్ పదాలు పేరు మార్పిడి ఇంతకుముందు రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు ఆ డాక్యుమెంట్ తెచ్చడానికి చూపిస్తే పేరు మార్పిడి జరిగేది సో ఈ విధంగా మన ధర చట్టంలో అయితే కొన్ని స్టాండర్డ్ పెట్టిన వల్ల ఏ విధంగా మార్పిడి అవుతుందో అది అయిపోయింది సక్సెషన్ ఉంటుంది దాంట్లో పేరు విస్తీర్ణం ఉంటుంది కానీ ఎవరు భూభాగం పోతుంది ఎవరికి పోతుంది రాయడానికి వీలు లేదు దానివల్ల సంతకాలు పెట్టినా కూడా మళ్ళీ కోర్టు చుట్టూ తిరగాల్సి వచ్చింది అన్న తమలు కూడా సో నెక్స్ట్ లైట్ ఇప్పుడు వ్యవసాయ భూములకి రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ చేయాలంటే ధర్మి చట్టం ప్రకారంగా సొంత డాక్యుమెంట్ రాసుకోవడానికి అవకాశం లేదు సర్వే మ్యాప్స్ మనం తయారు చేయడానికి లేదు మ్యూటేషన్ అభ్యంతరాలు ఉంటే సివిల్ కోడ్ పోవాల్సిందే సో ప్రతిదానికి సివిల్ కోడ్ వెళ్ళాలని అట్లా పరిస్థితి ఉండేది ఇప్పుడు అట్లా కాకుండా మనకి రెవెన్యూ యంత్రాంగమే అది సరిగా చేసుకుంటుంది నెక్స్ట్ వారసత్వంగా వచ్చిన భూములకి మ్యూటేషన్ చేయడం సెక్షన్ సెవెన్ ద్వారా నిర్ణీత కాలంలో అధికారులు విచారణ చేసుకొని వాడసు కొమ్ములు మార్పిడి చేసుకుంటారు ఇంతకుముందు ఊర్లో అన్న తమ్ముతుంటారు వాడు ఏం చేస్తారంటే తల్లి బతక బతికినప్పుడు కూడా వేరే ఊర్లో ఉన్నప్పుడు వీళ్ళు గౌప్యంగా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఒత్తిడి తెచ్చేది దశల్దార్ మీద దసిల్దార్ చేయకపోతే వాళ్ళ పైన ఆరోపణలు చేసేది మీకెందుకు బాధ్యత మాది కదా ఈ విధంగా రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఒక వారం తర్వాత తల్లి వచ్చేది తల్లి ఏమనేదంటే ఒక బిడ్డకి పట్టుకొని ఇది మీరు ఎట్లా చేశారు విచారణ చెయ్యరా విచారణ చేయాలంటే పకడ్బందీగా మందిగా చేయాలని భూభాగ చట్టంలో పెట్టారు కాబట్టి అన్న తమ్ముల మధ్యలో ఈ కథలు పట్టుకుని గొడవలు అవ్వడం పోలీస్ కేసెస్ అవ్వడం అట్లాంటివి పరిస్థితి రాదు చక్కటి మార్గంలో వారసత్వంగా ఉన్న కేసెస్ అమలైతే అన్న తమ్ములు ప్రశాంతంగా వాటాలు తీసుకొని ప్రశాంతంగా వాళ్ళు దొరుకుతారు కాబట్టి ఇది ఒక చాలా మంచి అంశం నెక్స్ట్ సో చేసే ముందు విచారణనే లేదు ఇప్పుడు మనం విచారణ ద్వారా అన్నదమ్ముల మధ్యలో విభదాలు అనే అవకాశాలు లేకుండా ఇతర మార్గాల ద్వారా కూడా వచ్చిన భూమికి మ్యూటేషన్ చేయడానికి గతంలో మార్గం లేదు మూడే మార్గాలు కొనుగోలు వారసత్వం లేదా కోర్టు తీర్పు ఉదాహరణగా ఇప్పుడు ఎవరికైనా ఎన్న భూములు ఉన్నాయో ఓఆర్సీస్ కావాలంటే ఆర్డర్ దగ్గర పోతే ఆర్డర్ అంటే మాకు ఆదేశాలు తెలియదు నియమావళిలో లేదు మేము ఎట్లా అమలు చేయాలి అస్పష్టంగా ఉంది ఇప్పుడు స్పష్టంగా ఉంది సెక్షన్ ద్వారా ఇట్లాంటివి ఉంటే ఆడియో విచారణ చేస్తారు న్యాయంగా ఉంటే సర్టిఫికెట్ ఇస్తారు సర్టిఫికేట్ ఆధార మీద పట్ట పాస్బుక్ ఇస్తారు సో ఈ స్పష్టత మన చట్టంలోనే వచ్చింది కాబట్టి ఇట్లాంటివి కేసెస్ ఇంకొక సమస్య చాలా మంది మీకు ఇక్కడ ఇదే సమస్య ఉండొచ్చు అసైన్మెంట్ భూమి పట్టాలు ఉన్నాయి పట్టాలు మీద ఉన్నాయి పాత పాస్ పుస్తకాలు ఉన్నాయి భూమి మీద మీరే ఉన్నారు కానీ ఎక్కించాలంటే ఇంతకు ముందు ఏ మాడ అప్లై చేయాలి తెలియదు అందరు నియమ థర్టీ అప్లై చేశారు కానీ నియమం ప్రకారంగా చేయాలంటే మార్గం లేదు సో మీరు అందరూ ఎదురు చూసే అవకాశం ఇప్పుడు మీకు వస్తుంది భూమి మీద మీ సర్వే చేసినాక మీకు గుర్తించుకొని మీ దగ్గర చూసుకొని కరెక్ట్ గా పహానీతో మ్యాచ్ అవుతున్నాయి అంటే ఇప్పుడు మీకు పాస్ పుస్తకాలు వస్తాయి సో దీని ద్వారా మీకు పరిష్కారం జరుగుతుంది నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు సాధాపైన మా క్రమబద్ధీకరణ కూడా రెండో జూన్ రెండు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవానికి పన్నెండు సంవత్సరాల ముందు నుంచి ఎవరైనా భూమి మీద చిన్న ఇరవై ఇరవై సంవత్సరాలు అక్టోబర్ లో దరఖాస్తు పెట్టినారు రాష్ట్రం అంతా చూస్తే తొమ్మిది లక్షల జలాభాలు ఉన్నారు వాళ్ళు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు మాది సాధనామా ఎప్పుడు మీరు సర్టిఫికెట్ ఇస్తారని చట్టంలో అంశం లేనప్పుడు అది హైకోర్టు ద్వారా స్ట్రక్ అయిపోయింది సో ఇప్పుడు మన ప్రభుత్వం సెక్షన్ సిక్స్ లో చక్కటిగా చట్టంలోనే పెట్టడం జరిగింది దీని ద్వారా వాళ్ళందరికీ ఇప్పుడు పరిష్కారం జరుగుతుంది విచారణ చేసుకొని సరైన మనిషికి పాస్బుక్స్ వస్తాయి ఎవరైనా అక్రమంగా పెట్టినారో ఈ చట్టం తన నెక్స్ట్ పట్టదారు పాస్ పుస్తకాలు కూడా ఇది చాలా అంటే చాలా అంశాలు మన చట్టంలో చూస్తే ఒక్కొక్క సెక్షన్ అంటే ఒక్కొక్క సమస్యకి జవాబిస్తుంది ఉదాహరణంగా ఇప్పుడు రైతులు ఉన్నారు సొంత పాస్బుక్ తీసుకోవాలన్నా మీ సేవ దగ్గర పెడితే అట్లాంటి ఆప్షన్ ఉండదు లేదు దగ్గర పెట్టి అక్కడ ధృవీకరణ చేసిన నాకు అంటే అది కూడా ఉండదు కాబట్టి ధైర్యం రావాలి నమ్మకం రావాలండి ఒక సింపుల్ మార్గం ఇప్పుడు ఈ చట్టంలో ఉంది మీరు దరఖాస్తు పెట్టేస్తే ఒక ఫీజు మామూలుగా మూడు వందల రూపాయలు కడితే మీ పాస్బుక్ కాపీ మీరు హక్కుగా తీసుకోవచ్చు అంటే ఏ రకంగా మారిందో అట్లా అనుమానంలో పడకుండా రికార్డ్ అనేది చూపిస్తూ మీకు పాస్ పుస్తకం మీ చేతుల్లో వస్తుంది కాబట్టి అన్ని రకాలుగా రైతులకి సురక్ష కల్పించడం జరుగుతుంది సెక్షన్ అంటే వ్యవస్థ ఇప్పుడు ఒక రికార్డ్ కరెక్షన్ చేయాలంటే గతంలో ఎస్ఎన్ఆర్ లేదా ఆడియో స్థాయిలో జరిగేది కానీ ఇప్పుడు ఏమవుతుంది అన్ని పెండింగ్ అయితే చూపిస్తుంది కలెక్టర్ లో ఏదైనా ప్రాసెస్ చేసినా కూడా సిండింది కానీ ప్రతి దానికి అంతవరకు కేంద్రీకరణ అయిన వల్ల రైతులకి అర్థం లేకుండా అయిపోయింది అసలు ఇది ఎక్కడ పరిష్కారం అవుతుందని అట్లా ఉండదు ఎవరిది పని వాళ్ళు చేయాలని కాబట్టి వికేంద్రీకరణ చేసుకొని ఎటువంటి మార్పులు ఏ అధికారి ఎంత ఫీజు కట్టాలని మన భూభారతి రూల్స్ లోనే ఉంది సెక్షన్ ఫిఫ్టీన్ ద్వారా అపీల్ వ్యవస్థ కూడా ఉంది ఆర్డియో దగ్గర సరైన సమాధానం దొరకకపోతే కలెక్టర్ దగ్గర అఫీల్ ఉంటుంది కలెక్టర్ దగ్గర లేకపోతే ట్రిబ్యునల్ ఇంతకుముందు అయితే నియమావళి లేదు కాబట్టి ధర్మించటంలో ఏ అధికారి దగ్గర పెండింగ్ ఉంది అని తెలియకుండా అయిపోయింది భూభాగ చట్టం స్పష్టంగా చెప్తుంది ఏ రకమైన సవరణ ఎవరు చేయాలి అప్పీలు సెక్షన్ పదహారు ద్వారా అక్రమంగా కొంతమందికి పేరు వచ్చినా కూడా రద్దు చేయాలంటే విచారణ చేసుకొని రద్దు చేయాలని ఒక అవకాశం హక్కు మన అధికారానికి ఇవ్వడం జరిగింది నెక్స్ట్ న్యాయ సహాయం ఉచితంగా న్యాయ సహాయం అంటే మన దేశంలో చాలా మంది వ్యవసాయదారులు అయితే వాళ్ళకి చాలా ఉంటాయి వాళ్ళవన్నీ వదిలేసి కోర్టు చుట్టూ తిరగలేదు లాయర్ పట్టుకొని వాయిదాలు ఎప్పుడు పడుతున్నాయని వాళ్ళు చూడలేదు కాబట్టి ప్రభుత్వమే ఉచిత న్యాయ సాయం చేయడానికి ఒక మంచి నియమిస్తుంది నెక్స్ట్ అదే విధంగా గ్రామ రెవెన్యూ రికార్డు ఇప్పుడు ఉదాహరణంగా ఇద్దరు రైతుల మధ్యలో వివాదం ఉంది ఊర్లో తెలుసు ఎవరు చూస్తున్నారని కానీ పదహారు పదిహేడు తర్వాత పానీ లేవు ఏ విధంగా విచారణ చేయాలి ఊర్లో చూస్తే బిఆర్ లేరు బిఆర్ లేరు పానీ లేవు సో ఇప్పుడు ఏమవుతుందంటే నాలుగు స్తంభాలు మన సరిగా వ్యవస్థలో బలంగా తయారు చేసిన వల్ల ఇప్పుడు ఇట్లాంటివి రెండు రికార్డులు రికార్డు చూడడం జరగదు అధికారులు ఉంటారు క్షేత్ర స్థాయిలో మీకు విచారణ చేసి పరిష్కారం జరిగే అవకాశం వస్తుంది ముందు అయితే తహసీల్దార్ టీపీ ఆర్ఐలు జూనియర్ అసిస్టెంట్ సీనియర్ అసిస్టెంట్ మీ ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవ్వడానికి వాళ్ళకి సమయం సరిపోయేది ఇప్పుడు గ్రామ పరిపాలన అధికారి ద్వారా గ్రామంలో వాళ్ళు వచ్చేసి రెవెన్యూ రికార్డు కూడా చూస్తారు ఇప్పుడు మీరు ఎవరైనా ఇరవై ఒకటి హాని జవాతగరయ్యే కాగితం లేదు ఈ మధ్య కాలంలో ఎవరు భూమి మీద ఉన్నారో అది ఆధారాలు లేకుండా అయిపోయింది సో ఈ విధంగా ఒక సమగ్రంగా ఈ భూభాగ చట్టం ద్వారా రైతులకి నమ్మకం ధైర్యం భద్రత ఇవ్వడం జరుగుతుంది దూరదృష్టితో నక్షా బటన్ కూడా తయారు చేసుకొని డాక్యుమెంట్ లో మరియు మీ పాస్బుక్ లో ఇప్పించి మీ అందరికి వచ్చే తరాలకి కూడా మీరు సురక్షితంగా మీ రికార్డు అది వాడికి వారసుకంగా పోతాయి ఆ పరిస్థితి సో ఈ విధంగా చూస్తే నాలుగు సంఘాలు ఏంటంటే చట్టం నియమాలని మన వ్యవస్థకి మన బలంగా తయారు చేయడం గ్రామ పరిపాలనా అధికారి అందరి అధికారులకి వికేంద్రీకరణ చేసుకోవడం నాలుగోది రికార్డు రికార్డు ఆన్లైన్లో ఇంతకుముందు ప్రైవేట్ సంస్థ చేతుల్లో ఉండేది ఇంకా వేరే సంస్థ వచ్చేస్తే ఎవరిది బాధకాన్ని తెలుగు వేరెట్లా మారిందంటే అది కూడా తెలుగు అయిపోయింది ప్రభుత్వ సంస్థ చేతుల్లో పెట్టిన వల్ల ఇప్పుడు ఇది దానికి భద్రత ఉంటది సో ఈ విధంగా ఈ నాలుగు స్తంభాలు ఏదైతే తయారైనాయో మన కళ్ళ ముందే ఇది చట్టం తయారైంది అది మనకి చాలా గర్వంగా ఉంది పద్నాలుగు ఏప్రిల్ ఈ సంవత్సరంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజు మన మరో మంత్రి హైదరాబాద్ లో గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ఉప ముఖ్య ముఖ్యమంత్రి గారు అందరి సమక్షంలో మన కళ్ళ ముందే తయారై కళ్ళ ముందే అమలు అవుతున్న ఇది చట్టం అయితే మనకి ఎంతో గర్వంగా ఉంది ఎందుకంటే రాజ్యాంగం ద్వారా మనకి ఎన్నో హక్కులు వచ్చినాయో ఈ చట్టం ద్వారా కూడా రైతులకి వాటి హక్కు మళ్ళీ దానికి భద్రత ఇవ్వడం జరుగుతుంది ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికి చాలా ధన్యవాదాలు ఇప్పుడు మన చట్టంలో ఏమేమి అంశాలు ఉన్నాయో మనం చూసాము ఏదైనా సమస్యలు ఉన్నా కూడా రైతు సదస్సులు పెట్టుకొని మీ గ్రామంలోనే మీ ఊర్లోనే దరఖాస్తు పెట్టడం జరుగుతుంది కాబట్టి మీరు ఎవరు కూడా ఎక్కడ కూడా తేడాలు అడ్డం రాదు అది బరాబర్ గా ఆగితాలు చూసుకొని చట్టం ప్రకారంగానే అమలు అవుతుంది కాబట్టి మీరు దయచేసి అందరికీ మన గౌరవ మంత్రి వాళ్ళు మనం మనకి సందేశం ఇస్తారు వాళ్ళు మాట్లాడేసి